Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే మా అమ్మమ్మ గురించి చెప్దాం అనుకుంటున్నాను. మా అమ్మమ్మ ఏది చేసినా కూడా చాలా స్పెషల్గా ఉంటుందండి. అసలు ఆ చేతుల్లో మహత్యమే కావచ్చు. మా అత్తమ్మ ఉన్నప్పుడైనా అంతే, ఏది చేసినా కూడా చాలా రుచిగా చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు అమ్మమ్మ చేస్తే కూడా అలాగే ఉంటుందన్నమాట. వాళ్ళ చేతి గుణమే అంటారో ఏమో తెలీదు. మనం యాక్చువల్గా నేను వండితే బాగానే ఉంటుంది మనం వండితే, కాకపోతే మరి వాళ్ళు వండినంత టేస్ట్ మాత్రం రాదన్నమాట. మరి వాళ్ళు అదే కరివేపాకు, అదే కొత్తిమీర, అదే పచ్చిమిర్చి అదే వేస్తూ ఉంటారు. మనము అవే వేస్తూ ఉంటాము. కానీ చేయి గుణమో ఏమో తెలియదు కానీ వాళ్ళు వండితే వచ్చిన టేస్ట్ మాత్రం నేను వండినా కూడా రాదు. మా అమ్మ వండితే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, మా అమ్మమ్మ వండితే ఒక రకంగా ఉంటుంది, నేను వండితే ఒక రకంగా ఉంటుంది. అదేంటో విచిత్రం, కానీ ఒకరు చేసిన వంటకి ఇంకొకరు చేసిన వంటకి డిఫరెంట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అదే ఈక్వల్గా హాఫ్ స్పూను, 1 స్పూను స్పూన్ల లెక్కన కొలిచి వేసినా కూడా అస్సలు ఒకరు వండిన వంట టేస్ట్ ఇంకొకరు వండిన వంటకి మాత్రం రాదనమాట. సో మా అమ్మమ్మ చేతి వంట అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. అది చాలా బాగా చేస్తుందన్నమాట. అన్నీ చాలా అంటే చాలా బాగా చేస్తుంది. మా అత్తమ్మ కూడా చాలా బాగా చేసేది. అసలు తను ఏ కూర వండినా కూడా మా పిల్లలైతే ఇట్టే గుర్తుపట్టేవారు. ఇవాళ నానమ్మ బాబమ్మ వండింది కదా ఇవాళ వంట అంటూ అనేవారు అనమాట. వెంటనే గుర్తుపట్టి ఈరోజు నువ్వు చేయలేదు కదా మమ్మీ, బాబమ్మ చేసింది కదా అని అనేవారు అనమాట. సో అవ్వ చేస్తే కూడా అంతే అనమాట. అమ్మమ్మ చేస్తే అవ్వ వండిందా కూర ఈరోజు అని చెప్పి వెంటనే గుర్తుపట్టేస్తూ ఉంటారు. సో అమ్మమ్మ అయితే బియ్యపు రొట్టెలు చేస్తుంది. ఏది చేసినా కూడా ఖర్చు కాకుండా తక్కువగా తక్కువగా చేయాలని చూస్తూ ఉంటారు ఈ వీళ్ళు. మనమేమో ఇడ్లీలు దోశలు అని చెప్పి పల్లి చట్నీ అని ఏదో ఏదో చేస్తూ ఉంటాం. కానీ వీళ్ళైతే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చక్కటి పిండి వంటలు అయితే చేస్తారన్నమాట. ఈ చపాతీని అంతకుముందు అయితే పిండి పోసి ప్లేట్ మీద ఇలా పీట మీద అనేది, ఇప్పుడైతే ఆయిల్ పెట్టి అంటుందన్నమాట. ఎందుకంటే పిండి వేస్తే మళ్ళీ పెనం మీద వేసిన తర్వాత, పెంక మీద వేసిన తర్వాత నీళ్ళు పెట్టాల్సి వస్తుందని చెప్పేసి ఈ రకంగా అయితే చేస్తుందన్నమాట. బియ్యపు రొట్టెలు చేసేసింది చక్కగా. అందులోకి బీరకాయ కూర చేసింది, ఇంకా బీరకాయ పప్పు కూడా చేసింది. రెండు రకాలుగా చేసింది. ఎందుకంటే ఒకరికి పప్పు వేస్తే నచ్చదు కాబట్టి రెండు రకాల కూరలు చేసిందనమాట. ఇదే బియ్యపు పిండితో సర్వపిండి చేస్తుంది, ఇంకా అట్లు పోస్తుంది పిండి కలిపి. ఉప్పుడు పిండి అని చెప్పి మనమైతే బియ్యం రవ్వతో గోధుమ రవ్వతో చేస్తూ ఉంటాం కదా ఉప్మా అయితే. కానీ అమ్మమ్మ అయితే బియ్యం రవ్వతోనే ఉప్పుడు పిండి అని చెప్పి చేస్తుందనమాట.
సో మొత్తానికైతే ఏది చేసినా కూడా చాలా బాగా చాలా టేస్టీగా చేయడం అయితే వీళ్ళకున్న అలవాటు అనమాట. ఏది చేసినా బాగుంటుంది అంతే, ఇంకా దానికి వంక పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నిన్న అయితే సర్వపిండి చేసింది, ఈరోజైతే చపాతీ రొట్టెలు చేస్తుంది అనమాట, బియ్యపు రొట్టెలు. వీటినైతే నా చిన్నప్పుడైతే 2 రోజులు ఉట్టి ఉండేది, ఉట్టి అని ఒకటి ఉండేదన్నమాట చిన్నప్పుడు. ఆ ఉట్టి మీద ఎండబెట్టేసి 2 రోజులు, ఆ తర్వాత 2 రోజుల తర్వాత బాగా ఎండిన తర్వాత వాటిని ఎల్లిపాయ కారం అంటారు, మీకు తెలుసు కదా, వెల్లుల్లి కారం అని చెప్పి ఎల్లిపాయ కారంలో 2 రోజులు ఎండబెట్టిన తర్వాత తినేదన్నమాట. చాలా టేస్టీగా ఉండేవి అప్పుడు. ఆ టేస్టే వేరు, ఆ రుచులే వేరు. ఇప్పుడు ఆ రుచులు రావులేండి. సో మొత్తానికి ఇలా అమ్మమ్మతో అయితే రోజు ఒక రకమైన టిఫిన్ చేయించుకొని తినే భాగ్యం అయితే నాకు ఉందన్నమాట. ఇంకా చక్కగా అన్నీ చేసి పెడుతూ ఉంటుంది. మనం వద్దని చెప్పినా కూడా నేను చేస్తాను లేవే అంటే వినదు, ఖాళీగా అస్సలు కూర్చోదు ఒక నిమిషం కూడా, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఇంకా చపాతీ చేసేసింది, రొట్టెలు. ఆ తర్వాత అయితే బీరకాయ కర్రీ చేసేసింది. ఈరోజైతే ఇలా గడిచిపోయిందనమాట అమ్మమ్మతో హ్యాపీగా. చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే చాలా ఉంటాయండి అమ్మమ్మ వాళ్ళతో, అవి ఇంకా మాటలో చెప్పలేము. సో ఇదండి ఈరోజు వీడియో. Thanks for watching.